టెక్నాలజీ ద్వారా దేశ ప్రగతికి రాజీవ్ గాంధీ బాటలు వేశారని ఏఐసీసీ సెక్రటరీ ఉషారాణి, డీసీసీ అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ తెలిపారు. దేశం కోసం గాంధీ కుటుంబం ప్రాణత్యాగం చేసిందని గుర్తు చేశారు. కావాలని కొంతమంది గాంధీ కుటుంబంపై విషం చిమ్ముతున్నారని ఆరోపించారు. గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం దివంగత నేత రాజీవ్ గాంధీ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడారు. రాజీవ్ గాంధీ జీవితాన్ని ఆవిష్కరించారు. ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ వారసుడిగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయటమే లక్ష్యంగా పనిచేస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూచిపూడి విజయ, గడ్డం పాల్, విజయ్ కుమార్, బిల్లా సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారిని ఈరోజు 30వ వర్ధంతి సందర్భంగా మరి గుంటూరు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మరి కార్యకర్తలందరం కూడా తలుచుకోవడం జరుగుతుంది. గుంటూరు అనే కాదు, భారతదేశం మొత్తంలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలు మనం చూస్తే పహల్గామ్ ఉగ్రదాడి అయితేనేమి, ఆపరేషన్ సింధూర్ అయితేనేమి, ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా రాజీవ్ గాంధీని, ఇందిరాగాంధీ గారిని తలుచుకోవటం జరుగుతుంది. మరి ఈ దేశంలో ఏదైనా పొలిటికల్ పార్టీ ఉగ్రదాడిలో తమ నాయకుల్ని కోల్పోయింది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి మనందరం చూసాము, ఇందిరాగాంధీ గారు అయితేనేమి, రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, ఇద్దరూ కూడా దేశ ప్రధానులుగా ఉంటూ టెర్రరిజానికి అగెయిన్స్ట్గా వెళ్ళి తమ జీవితాన్ని కూడా లెక్క చేయకుండా మరి వాళ్ళు సాక్రిఫైస్ చేయడం జరిగింది. అలానే కాకుండా మనందరం చూస్తున్నాము, ఎక్కడ చూసినా ఈరోజు బీజేపీ గవర్నమెంట్లో ఎక్కడ పడితే అక్కడ కరప్షను. బాగా గుర్తు, రాజీవ్ గాంధీ గారు ఒక మాట అనేవాళ్ళు, ఒక రూపాయి మనం జనాలకి కిందకి పంపిస్తే అది కిందకి వెళ్ళేసరికి ఓన్లీ 10 పైసలే వాళ్ళకి చేరుతుంది. ఏ రోజైతే ఈ దేశంలో మనము ప్రజలకి వాళ్ళకు చెందిన ఆ రూపాయి మనం కింద వరకు డైరెక్ట్గా ఎప్పుడైతే మనం పంపించగలుగుతామో అప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్పేసి మరి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ అయితేనేమి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఈరోజు మనం చూస్తే మన దేశంలో 70% అందరూ కూడా యువకులు. ఈవెన్ ఆపరేషన్ సింధూర్ చూసినా కూడా చాలా వరకు టెక్నాలజీ మీదే నడిచింది. మరి ఈ దేశానికి టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసిందే రాజీవ్ గాంధీ గారు. మరి అటువంటి గొప్ప ప్రధానిని ఉగ్రదాడిలో మనందరం కూడా కోల్పోవడం జరిగింది. మరి ఆయనకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలు అందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
పెద్దలందరూ చెప్పినట్లుగా IT విప్లవ యోధుడు, భారతదేశాన్ని అధునాతన రీతిలో కొత్త పుంతలు తొక్కించినటువంటి మహానుభావుడు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.
మరి ముఖ్యంగా చూసుకుంటూ ఉంటే ఈ మధ్యకాలంలో దేశ ప్రజలందరూ కూడా ఒక దారుణమైనటువంటి అభద్రతా భావానికి గురైన రోజుల్ని మనం చూస్తూ ఉన్నాం. మనమేం చేయకపోగా గతంలో సాధించిన విజయాలని, గతంలో మనకున్నటువంటి వీర గాథలను కూడా పక్కదోర పట్టించే విధంగా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం ఎట్లా నడుస్తూ ఉందో చూస్తూ ఉన్నాం. బీజేపీ వారి మిత్ర బృందాలుగా ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు ఈ దేశ చరిత్రని, ఈ దేశ ఐక్యతని, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప సంస్కృతిని తప్పుదో పట్టిస్తూ ఉన్నాయి. చూసారా విధి ఎంత విచిత్రమైందో. మీ దగ్గరున్న అంగబలంతో, అర్ధబలంతో ప్రభుత్వ రంగ సంస్థల్ని మీ చేతిలో పెట్టుకొని ఈ దేశంలో ఎంతైతే విషం చిమ్మారో, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారి కుటుంబాల మీద ఎంత విద్వేషాన్ని